హాయ్ ఫ్రెండ్స్, అది కాగడాల చెట్టు. పూలు చూడండి ఎంత మంచిగా కాసినాయో. ఈ మా గార్డెన్లో వచ్చేసి కనకాంబరాలు, కాగడాలు. తను మా సిస్టరు పూలు పీకుతుంది. మీకు కావాలా? ఆ పక్కనే కాసినాయా varu? ఆ పక్కనే కాసినాయా?
Become.
పీకు చూడండి ఎంత ఎంత జంపుగా వచ్చినాయో మంచిగా. ఏమంటే వాసన రావండి ఈ పూలు, కాగడాలంతే. మా చెల్లెలు కట్టేస్తుంది, తను మా సిస్టర్. అట్లా కనకాంబరాలు పీక్కోవారు, కొన్ని బాగుంటాయి కట్టెట్టుకి మధ్యలోకి వేసినప్పుడు. మా తోట అంతా చెట్లే ఉన్నాయండి, అన్నీ కనకాంబరాలు. మునగ చెట్టు కొట్టేసినాడు మా నాన్న, కానీ చాలా బాగా వచ్చింది. Bye everyone.